గవర్నమెంట్ జూనియర్ కాలేజీ కోహెడ విద్యార్థిని విద్యార్థులకు మహిళల రక్షణకు ఉన్న చట్టాల గురించి, సైబర్ నేరాల గురించి, గుడ్ టచ్, బ్యాడ్ టచ్, గంజాయి, ఇతర మత్తు పదార్థాలు, సీసీ కెమెరాలు, ఈవ్ టీజింగ్, సైబర్ నేరాల గురించి, నూతన చట్టాల గురించి అవగాహన కల్పించిన హుస్నాబాద్ సిఐ శ్రీనివాస, కోహెడ ఎస్ఐ అభిలాష్ మరియు హుస్నాబాద్ she team బృందం. హుస్నాబాద్ సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మహిళల రక్షణకు పోలీస్ కమిషనర్ మేడం ఆదేశానుసారం ప్రత్యేక షెడ్యూల్లో భాగంగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. She team దాని యొక్క ప్రాముఖ్యత, నిర్వహించే విధుల గురించి, సైబర్ నేరాల గురించి, పోక్సో చట్టాలు మరియు బాల్య వివాహాలు దాని గురించి యొక్క పరిణామాల గురించి, eve teasing, good touch, bad touch తదితర అంశాల గురించి, సోషల్ మీడియా దాని యొక్క పరిణామాల గురించి, cyber security, minor driving, dial hundred ప్రాముఖ్యత, సమాజంలో జరుగుతున్న నేరాలు, వాటి నుండి ఎలా రక్షణ పొందాలి అనే అంశాల గురించి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ డిఫెన్స్, మహిళల పిల్లల రక్షణకు ఉన్న చట్టాల గురించి, సోషల్ మీడియా వల్ల జరుగు నష్టాల లాభాల గురించి, గతంలో జరిగిన నేరాల గురించి, నేరాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, భరోసా సెంటర్లో పోక్సో కేసులలో పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న బాలికలకు అందిస్తున్న సేవల గురించి, మహిళలు గృహహింసకు వరకట్నం గురించి, శారీరకంగా మానసికంగా హింసించే తదితర అంశాల గురించి, స్నేహిత మహిళా సెంటర్లో నిర్వహించే కౌన్సిలింగ్ గురించి వివరించారు. విద్యార్థుల యొక్క గోల్ గురించి, అపరిచిత వ్యక్తులతో ఎలా ప్రవర్తించాలనే అంశాల గురించి, యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ మరియు తదితర అంశాల గురించి మరియు చట్టాల గురించి విద్యార్థినులకు వివరించారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. విద్యార్థి దశ చాలా కీలకమని, ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ప్రవర్తించి క్రమశిక్షణతో ముందుకు వెళ్లాలని సూచించారు. జూలై ఒకటి నుండి అమలైన నూతన చట్టాల గురించి అవగాహన కల్పించడం జరిగింది. మరియు ఎవరైనా వేధించినా, రోడ్డుపై వెళ్లేటప్పుడు అవహేళన చేసినా, మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా వెంబడించినా వెంటనే డయల్ హండ్రెడ్ లేదా సిద్దిపేట she team number ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఆరు ఏడు నాలుగు మూడు నాలుగుకు కాల్ చేసి సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి పేర్లు గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు.